నమస్తే, welcome to NETI DHARANI NEWS. Pithapuram నియోజకవర్గం బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించడంతో పిఠాపురంలో BJP శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. పిఠాపురం మండలం కందరాడలో BJP కార్యాలయంలో విజయోత్సవ వేడుకలు జరిపి అనంతరం గ్రామంలో ర్యాలీగా ఊరేగింపు నిర్వహించారు. అందరికీ స్వీట్లు పంచారు, బాణసంచా కాల్చారు. BJP Pithapuram incharge గండి కొండలరావు, జిల్లా ఉపాధ్యక్షులు రమణ సుబ్రహ్మణ్యం, జిల్లా కార్యదర్శి సైతన సత్యకుమారి, BJP senior జిల్లా నాయకులు దాట్ల వెంకట సూర్యనారాయణరాజు, అడబాల వీరమోహనరావు, BJP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో బీహార్లో గత ఎన్నికల్లో ఎన్నడూ లేనంతగా ఒక పార్టీ భారీ మెజార్టీతో ఎన్డీఏ కూటమి గెలవడం జరిగింది. సుమారు 200 స్థానాలు, 210 స్థానాలు గెలవటం ఇది చరిత్రలో మొదటిసారి. మీరు చూశారు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న రాష్ట్రాలు వరుసగా మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఈరోజు బీహార్ కావచ్చు, ఎన్డీఏ గవర్నమెంట్ రావడం, హర్యానా కావచ్చు. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రతి రాష్ట్రంలోని ప్రజలు పెద్ద ఎత్తున BJPని విశ్వసించి BJP ప్రభుత్వాలను ఎన్నుకుంటున్నారు. ఈ
బోలో భారత్ మాతాకి. నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈరోజు బీహార్లో ఈ 2025లో జరిగిన ఎన్నికల్లో బీహార్లో కూటమి అభ్యర్థులు భారీ స్థాయిలో విజయం సాధించారు. 243 స్థానాల్లో కూటమి అభ్యర్థులు పోటీ చేస్తే మోడీ గారి నేతృత్వంలో, అది నితీష్ కుమార్ నేతృత్వంలో 207 స్థానాలు సాధించి ఇప్పటి వరకు బీహార్ చరిత్రలో అత్యధిక స్థానాలు సాధించిన పార్టీలుగా ఈ కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. నవ్వుతో నా భవిష్యత్తుగా రానున్న కాలంలో కూడా ప్రతి రాష్ట్రంలో కమల వికాసం చెందాలని, ఇదే నేతృత్వంలో భారతదేశం అంతటా కమలం వికసించి భారతదేశం విశ్వగురువుగా స్థానం సంపాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీహార్ ప్రజలకు, మహిళలకు, మైనార్టీలకు, అన్ని వర్గాలకు, అన్ని కులాలకు మా పిఠాపురం అసెంబ్లీ BJP తరఫున అభినందనలు తెలియజేసుకున్నాం. నెగ్గిన అభ్యర్థులందరికీ విజయ అవకాశాలు ఇచ్చిన ప్రజలందరికీ అభినందనలు తెలియజేసుకున్నాం. బోలో భారత్ మాతాకి. నరేంద్ర మోడీ నాయకత్వం, నితీష్ కుమార్ నాయకత్వం, చిరాగ్ పాస్వాన్ నాయకత్వం, జితన్ రామ్ మాంజీ నాయకత్వం, ఉపేంద్ర కుష్వా నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం.
నవంబర్లో జరిగినటువంటి BJP ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనతాదళ్ you, Chirag Paswan party, ఇలాగ నాలుగు పార్టీలు ఎన్డీఏ కూటమి కలిపి ఈరోజు రెండో ఎలక్షన్లో విజయధ్వని మోగిస్తుంది. విజయం పారపరిక మోగిస్తుంది కూడా. అందుకు ఆ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా
210 చెప్పండి.
బీహార్లో జరిగిన ఎన్నికల్లోని ఎన్డీఏ ప్రభుత్వంలో 243 సీట్లకి 209 సీట్లు కైవసం చేసుకుని ఎంతో ఘన విజయాన్ని సాధించడం మన మోడీ గారి యొక్క అభివృద్ధికి కారణమని మనం ఎంతగానో చెప్పుకోవచ్చు. అలాగే మహిళా స్వశక్తీకరణ్ 33 మంది మహిళలు పోటీ చేయగా 25 మంది మహిళలు ఘన విజయాన్ని సాధించారు. అదేవిధంగా మైనార్టీస్ కూడా ఈ యొక్క గెలుపుకి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. మైనార్టీలు కారణమని చెప్తున్నాం. అదేవిధంగా మరి మన మోడీ గారు ఇంకా మన అదేవిధంగా ఆంధ్రాలో కూడా ఇంకా BJP ప్రభుత్వం అభివృద్ధి చెందాలని, ముందుకు నడబడి మన అందరం కూడా కష్టపడి పనిచేసి ముందుకు సాగాలని మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
జై.